భవన్లో మరి ప్రతి ఒక్కరు కూడా కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా అందరూ ఈరోజు ఈ సోనియమ్మ జన్మదినాన్ని ఒక పండుగలాగా ఈరోజు తెలంగాణ ఇచ్చినాక పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సందర్భంలో ఈ సంవత్సరం సోనియా గాంధీ గారి జన్మదినాన్ని అత్యంత వైభవంగా ఒక పండగలాగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మేము కాంగ్రెస్ పార్టీకి రాకముందు నుంచి ఎంతో మందికి సేవలు అందించిన, తరతరాలుగా కాంగ్రెస్ పార్టీకి గాంధీ భవన్కు సేవలు అందిస్తున్న యాదమ్మను, యాదమ్మతో పాటు ఉన్న ఇంకా మహిళా ఉద్యోగులను మా వంతుగా ఈరోజు ఇందిరా, నేను, మా సోదరులము అందరం కలిసి కూడా వారిని మాకు తగిన రీతిలో సన్మానించుకోవడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో ఒక సాంప్రదాయం పద్ధతి అనేది ఉంటుంది, మహిళలను మరి గౌరవించుకోవాలనే దాంట్లో తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ కాబట్టి, ఒక మహిళ ఒక శక్తి కాబట్టి మరి సోనియా గాంధీ గారిని వీరి రూపంలో మేము చూసుకుంటూ సన్మానించుకోవడం జరుగుతున్నది. దానికి కవరేజ్ చేసిన మీ మీడియా సోదరులకు, మరి ఇక్కడున్న మా అన్నాదమ్ములకు, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఎంతో పండగ వాతావరణం లాగా ఉంది కాబట్టి ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉండే విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలందరూ కూడా ఇంకా ఉత్సాహంగా పనిచేసి ఏ ఎలక్షన్ వచ్చినా కానీ ఏ దేంట్లోనైనా కానీ కాంగ్రెస్ పార్టీయే ముందంజలో ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా మనం కష్టపడాలి, కృషి చేయాలి. ఎందుకంటే రెండు కళ్ళ లాంటి రాష్ట్రాన్ని ఇప్పుడు ఒక రాష్ట్రం పోయినా కానీ మన కోసము అరవై ఏండ్ల కల సాకారం చేసిన మన తెలంగాణ ప్రదాత సోనియమ్మకు మనము ఎంతో రుణపడి ఉంటాం. సోనియమ్మ లేకుంటే తెలంగాణనే లేదు కాబట్టి అట్లాంటి తల్లికి మనం రుణ జీవితకాలం రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా ప్రతి ఒక్కరం మనం ఈరోజు సోనియమ్మకు రుణపడి ఉంటాం. ఇది కేవలం ఈరోజు ఎవరి పోరాటాలు అయినా కూడా సంకల్ప బలం ఇచ్చింది సోనియమ్మనే కాబట్టి ఖచ్చితంగా సోనియా గాంధీ గారే తెలంగాణ తల్లి, సోనియమ్మనే తెలంగాణ ప్రదాత కాబట్టి వారు వంద సంవత్సరాలు మంచి ఆయురారోగ్యాలతోటి ఉండాలని వారు ఈరోజు ఢిల్లీలో ఉండి కూడా ఇక్కడ జరుగుతున్న సంబరాలు వారికి తప్పకుండా తెలుస్తాయి. మేడంకు మేము చెప్తున్నాం, తప్పకుండా ప్రతి కార్యకర్త, ప్రతి లీడర్లు లీడర్లం కూడా బీజేపీ బీఆర్ఎస్ పార్టీలను వాళ్ళను వాళ్ళ పార్టీలను అనగదొక్కే విధంగా వాళ్ళు మాట్లాడే అవాకు చెవాకులను మా కార్యకర్తలు లీడర్లం అందరం కూడా ప్రజాపాలనలో ఎంత సంతోషంగా ఉన్నాం, మరి ఏవైతే హామీలు ఇచ్చినామో అవి నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి గారు, మంత్రులు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. వాళ్లకు చేదోడు వాదోడుగా ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ మేము కూడా మా సహకారం అందిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీడియా కవరేజ్ చేసిన మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్!
జిందాబాద్. సోనియా గాంధీ జిందాబాద్. Long live Sonia Gandhi. సోనియమ్మ నాయకత్వం వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ. రేవంత్ అన్న నాయకత్వం.
ఆమెనే మాట్లాడుతా, ఎవ్వరు లేరు మాట్లాడేది. పెట్టంగానే వెళ్ళిపోవాలి.